హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlaskitchen. ఈరోజు అమ్మవారికి ప్రసాదంగా చలివిడి అయితే చేసుకుందాం అనుకుంటున్నానండి. చలివిడి ఈజీగా చూపించే పద్ధతి ఒకటి చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు మామూలుగా మనం మరాడించుకున్న బియ్యపిండి, తడిపిండి ఏం కాదు ఇది, మామూలుగా బియ్యపిండి ప్యాకెట్లో కూడా దొరుకుతుంది కదా, ఆ బియ్యపిండేనండి, పొడి బియ్యపిండి. ఒక కప్పు తీసుకొని అందులోనే ఒక హాఫ్ కప్ బెల్లం, రెండు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా పచ్చి కొబ్బరి కానీ, ఎండు కొబ్బరి కానీ, జీడిపప్పులు కానీ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. పచ్చిగా చలివిడి చేసుకుంటున్నాను కాబట్టి నేను పచ్చి చలివిడికి ఇలా ఏమి వేయించకుండా ఇలా కొంచెం నెయ్యి వేసి అలాగే కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. మీకు కావాలనుకుంటే ఆవు పాలు కానీ మామూలుగా మనం వాడే డైలీ వాడే పాలతో అయినా మనం కలుపుకోవచ్చండి. నేనైతే ఇలా వాటర్ వేసి కలుపుకుంటున్నాను. వాటర్ అయితే ఎక్కువేం పట్టవండి, ఒక నాలుగైదు స్పూన్లే పడతాయి, ఎక్కువేం పట్టవు. బెల్లము పిండి ఇదంతా కలిపేలాగా ముద్దలాగా చేసుకొని చక్కగా చలివిడి ముద్ద అయితే రెడీ చేసుకోవచ్చండి. అమ్మవారికి ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనకి చలివిడి ముద్ద అయితే రెడీ అవుతుంది. మనం ప్రసాదాలు చేసుకున్నప్పుడు టైం లేనప్పుడు ఇలా చక్కగా రెండు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు చలివిడి. మనం పాకం పట్టి ఇవన్నీ చేసే పని కాకుండా ఇలా పచ్చి చలివిడి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అమ్మవారికి ప్రీతికరమైన చలివిడి, అలాగే మనకు కూడా చాలా నచ్చుతుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. వడపప్పు, పానకం, చలివిడి, పులిహార ఇవన్నీ మనం అమ్మవారికి పెట్టుకుంటాం కదా, పాలు పొంగించుకొని పరమాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. చలివిడి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. వెంకటేశ్వర స్వామికి కూడా పెట్టుకోవచ్చు.